నమస్కారం. ఒక ప్రసిద్ధ వాక్యం ద్వారా నేను ఈనాటి నా ప్రసంగాన్ని మొదలు పెడతాను. నేను రైతును ఇష్టపడతాను, ఎందుకంటే ఒక రైతు పోషణ చేస్తాడు, అతను పంటలు పండడాన్ని పెరగడాన్ని చూస్తాడు. కిసాన్ దివస్ అనగా రైతు దినోత్సవం. ఈ శుభ సందర్భంలో మనం సమావేశమైనప్పుడు మన దేశానికి వెన్నుముకైన మన కష్టపడి పనిచేసే రైతులు, అన్నదాతలను గౌరవించుకుందాం. మన పెద్దవాళ్ళు చెప్పినట్టు పొలాల నుండి పండుగల వరకు రైతులే దేశానికి మూలాలు. మీ కడుపు నిండినట్లయితే దాని వెనుక రైతు ఉన్నాడని గుర్తుంచుకోవాలి. ప్రతి సంవత్సరం డిసెంబర్ 23న జరుపుకునే ఈ రైతు దినోత్సవం మన సమాజానికి వారి అమూల్యమైన సహకారాన్ని గుర్తిస్తుంది. ప్రతి రైతుకు నమ్మకమైన భాగస్వామి అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 16 డిసెంబర్ 24 నుండి వారం రోజుల పాటు అన్నదాత మహోత్సవం ద్వారా ఈ సందర్భాన్ని వారితో జరుపుకోవడం గర్వకారణం. అలాగే ఈ శుభదినాన మన దేశ భవిష్యత్తుకు ఎంతో ప్రాముఖ్యమైన వికసిత్ భారత్ 2047 గురించి చర్చించడానికి మీ ముందుకు రావడం ఎంతో గౌరవంగా భావిస్తున్నాను. సుసంపన్నమైన, బలమైన, స్వావలంబన కలిగిన భారతదేశాన్ని మనం ఊహించేటప్పుడు ఈ దార్శనికత యొక్క మూల స్తంభం మన రైతుల సాధికారతతో ఉందని మనం అంగీకరించాలి. మన రైతులు మన వ్యవసాయ ముఖ చిత్రానికి గుండెకాయ వంటి వాళ్ళు. మరియు వికసిత్ భారత్ కల సాకారం కావడంలో అన్నదాతల శ్రేయస్సు మౌలికమైనది.
ఒక ఉత్పత్తి రంగం మాత్రమే కాదు, అది ఒక జీవన విధానం. ఇది దేశ జనాభాలో అధిక భాగానికి బ్రతుకుదెరువు. ఇది దేశానికి ఆహార భద్రతను మరియు మరెన్నో అనుబంధ రంగాలకు తోడ్పాటునిస్తుంది. మన రైతుల కళ్ళాల నుండి కంచం వరకు దేశాన్ని పోషించడమే కాకుండా వారి సేవలు వస్త్రరంగం, ఔషధ రంగం, పాడి, పౌల్ట్రీ రంగాలకు ఆయువుపట్టు. మనం వికసిత్ భారత్ కోసం కృషి చేస్తున్నప్పుడు ఇందులో మన రైతులను కేంద్ర బిందువుగా ఉంచడం చాలా అవసరం. ఎందుకంటే సంపన్న దేశం సంపన్న రైతులతోనే ప్రారంభమవుతుంది. వికసిత్ భారత్ విజన్లో భాగంగా మన రైతులను ఆహార ఉత్పత్తిదారులు గానే కాకుండా పారిశ్రామికవేత్తలుగా కూడా చూడాలి. ఉత్పత్తి నుండి ప్రాసెసింగ్, ప్యాకేజింగ్ మరియు మార్కెటింగ్ వరకు వ్యవసాయ విలువ గొలుసులతో రైతులను భాగస్వామ్యం చేయడం ద్వారా వారికి అధిక ఆదాయం, అలాగే అధిక ఆర్థిక స్థిరత్వం కోసం అవకాశాలను సృష్టించవచ్చు. ఈ దిశలో వ్యవసాయాన్ని ఆధునీకరించడానికి భారత ప్రభుత్వం గణనీయమైన చర్యలు చేపట్టింది. అగ్రికల్చరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ AIF, ప్రధానమంత్రి formalisation of micro food processing enterprises వంటి పథకాలు రైతులు తమ వ్యవసాయ పద్ధతులను ఆధునీకరించడానికి, వారి ఆదాయాన్ని మెరుగుపరచడానికి, ఫుడ్ ప్రాసెసింగ్ వంటి కొత్త రంగాలను విస్తరించడానికి సాధికారత కల్పిస్తున్నాయి. ఇదే స్ఫూర్తితో ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ FPO ఏర్పాటు ఈ దిశగా కీలక ముందడుగు. రైతులను సంఘటితం చేయడం వల్ల వారికి మంచి గిట్టుబాటు ధరలు, నాణ్యమైన ముడి సరుకులు, సాంకేతిక పరిజ్ఞానం లభించడంతో పాటు అభివృద్ధికి కొత్త దారులు తెరుచుకుంటాయి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రభుత్వ కార్యాలయాలకు మద్దతు ఇవ్వడంలో నిబద్ధత కలిగిన భాగస్వామి మరియు ఎల్లప్పుడూ రైతు సమాజానికి బలమైన మిత్రపక్షం. 22,000కు పైగా శాఖల విస్తృత నెట్వర్క్, ఇందులో 15,000కు పైగా గ్రామీణ శాఖలు మరియు 80,000 కంటే ఎక్కువ BCS, BC, CSP పాయింట్లతో SBI banking సేవలను నేరుగా రైతుల చెంతకు తీసుకొచ్చింది. ఇది వరకు రుణాలు, పొదుపు మరియు వివిధ రకాల ఆర్థిక ఉత్పత్తులను పొందడానికి వీలు కలిగిస్తుంది. SBI వివిధ పథకాల ద్వారా రైతులు చాలా తక్కువ వడ్డీకి బ్యాంకు రుణాన్ని పొందవచ్చు. కిసాన్ క్రెడిట్ కార్డ్ KCC రైతులకు ఒక ముఖ్యమైన సాధనం. దీని ద్వారా అన్నదాతలకు సులభంగా రుణం పొందడమే కాకుండా భారత ప్రభుత్వం నుండి వడ్డీ రాయితీని కూడా పొందవచ్చు. అభ్యుదయ రైతుల కోసం SBI ప్రవేశపెట్టిన కిసాన్ సమృద్ధి రిన్ KSR తో సకాలంలో ఎక్కువ మొత్తంలో రుణాన్ని పొందవచ్చు. ఈ రుణం పంట మొదటి నుండి చివరి వరకు అయ్యే అన్ని ఖర్చులు దృష్టిలో ఉంచుకొని మంజూరు చేయబడుతుంది. తద్వారా సాగు యొక్క అన్ని దిశలలో అవసరమైన ఆర్థిక వనరులు అందుబాటులో ఉంటాయి.
రైతులకు కేవలం సాగుకు మాత్రం రుణం ఇవ్వడం కంటే మరింత అవసరం ఉందని గుర్తించిన ఎస్బీఐ అగ్రి ఫుడ్ ఎంటర్ప్రైజెస్ లోన్ను అందజేస్తుంది. ఈ రుణం వర్కింగ్ క్యాపిటల్ మరియు టర్మ్ లోన్ అవసరాలు పరిగణలోకి తీసుకొని సమగ్రమైన మరియు అంతరాయం లేని పరిష్కారాన్ని అందిస్తుంది. ఉత్పత్తికి విలువను జోడించే అగ్రికల్చరల్ వాల్యూ చైన్లోని అన్ని కార్యకలాపాలు, లాజిస్టిక్ అవసరాలు, cold chain, packaging, warehouse, processing మొదలైన వాటితో సహా అగ్రి ఫుడ్ ఎంటర్ప్రైజెస్ లోన్తో కవర్ చేయబడతాయి. అగ్రి మరియు ఫుడ్ ప్రాసెసింగ్లో నిమగ్నమైన రైతులు మరియు సంస్థలకు సకాలంలో రుణాలు అందించడానికి బ్యాంకు దేశవ్యాప్తంగా 86 అగ్రి సెంట్రలైజ్డ్ ప్రాసెసింగ్ సెంటర్లు మరియు 600కు పైగా అగ్రి ఎంఎస్ఎంఈ క్రెడిట్ సెంటర్లు మద్దతుతో 1100 వ్యవసాయ వాణిజ్య శాఖలను ఏసీబీలు, అగ్రి కమర్షియల్ బ్యాంక్స్ను ఏర్పాటు చేసింది. ఇందులో మన తెలంగాణ రాష్ట్రంలో 156 వ్యవసాయ వాణిజ్య శాఖలను ఏర్పాటు చేయబడ్డాయి. దేశవ్యాప్తంగా ఉన్న 500కు పైగా relationship manager, rural business network రైతులతో నేరుగా కలిసి బ్యాంకింగ్ ఉత్పత్తులు మరియు ప్రభుత్వ పథకాలపై మార్గదర్శకత్వం అందిస్తున్నారు. అంతేకాకుండా ఎస్బీఐ బ్యాంకింగ్ను మరింత అందుబాటులోకి తీసుకురావడానికి డిజిటల్ టెక్నాలజీని ఉపయోగించుకొని మా యోనో కృషి ప్లాట్ఫామ్ ద్వారా రైతులు రియల్ టైం వాతావరణ సమాచారం, మార్కెట్ ధరలు, ప్రభుత్వ పథకాల సమాచారం వంటి విస్తృత శ్రేణి సేవలను సులభంగా పొందవచ్చు. ఎస్బీఐ జ్ఞాన బదిలీ మరియు ఆధునిక వ్యవసాయ పద్ధతులను అవలంబించడానికి అంకితం చేయబడింది. మేము ఆర్థిక అక్షరాస్యత కార్యక్రమాలు మరియు కిసాన్ గోష్ఠీలు, సంధ్యా శిబిరాలను కూడా నిర్వహిస్తున్నాము. ఇక్కడ రైతులు తమ జీవనోపాధిని మెరుగుపరచడానికి ఉద్దేశించిన ప్రభుత్వ పథకాలు మరియు ఎస్బీఐ యొక్క వివిధ కార్యక్రమాల గురించి తెలుసుకోవచ్చు. రైతులకు మద్దతు ఇవ్వడానికి మేము చేస్తున్న ప్రయత్నాలలో భాగంగా ఎస్బీఐ తన అన్ని శాఖలలో 16 డిసెంబర్ 2024 నుండి 23 డిసెంబర్ 24 వరకు వారం రోజుల పాటు అన్నదాత మహోత్సవ్ రైతు పండుగ వారోత్సవాలను నిర్వహిస్తుంది. ఇందులో రైతులను సన్మానించడం, అవుట్రీచ్ కార్యక్రమాలు, వర్క్షాప్లు మరియు అవగాహన సదస్సులు నిర్వహించడం ద్వారా దేశానికి రైతులు చేస్తున్న మేలును గౌరవించడం మరియు సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. చివరగా దేశానికి వెన్నెముక అయిన మన రైతులు వికసిత్ భారత్ పురోగతిలో ముందంజలో ఉన్నప్పుడే దాని యొక్క దార్శనికత నెరవేరుతుంది. నిరంతరం అభివృద్ధి చెందుతున్న వ్యవసాయ ముఖ చిత్రంలో విజయం సాధించడానికి అవసరమైన వనరులు, సాంకేతిక పరిజ్ఞానం మరియు మద్దతును అందించడానికి మనం కలిసి పనిచేద్దాం. ప్రతి రైతు సుభిక్షంగా మరియు ప్రతి క్షేత్రం ఉత్పాదకంగా ఉండే ఉజ్వల భవిష్యత్తును మనం పెంపొందించుకోవచ్చు. ధన్యవాదాలు.